గాంధీ హిందూ ద్రోహి రాహుల్ గాంధీ, దేశద్రోహి రాహుల్ గాంధీ, దేశద్రోహి రాహుల్ గాంధీ, దేశద్రోహి రాహుల్ గాంధీ, హిందూ ద్రోహి రాహుల్ గాంధీ, హిందూ ద్రోహి రాహుల్ గాంధీ, హిందువులను అవమానపరిచినటువంటి రాహుల్ గాంధీ, హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా మాట్లాడినటువంటి రాహుల్ గాంధీ.
కొంచెం ముందు పోలేదా? అదే రెసిస్టెన్స్ వా మళ్ళీ రాపకు.
మనుషులది రాహుల్ గాంధీ నొక్కని కాకు.
అందరు అందరు వస్తుందిలే
ఎవరొకరు.
నా ఇప్పుడే అడిచాలి మంది ఉన్నారు ఇక్కడ. పా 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 పా.
Down down Rahul Gandhi, down down Rahul Gandhi, Rahul Gandhi, Rahul Gandhi, Hindu ద్రోహి రాహుల్ గాంధీ, దేశద్రోహి రాహుల్ గాంధీ, హిందూ ద్రోహి రాహుల్ గాంధీ. మన హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా మాట్లాడినటువంటి విదేశీ విదేశస్తుడు రాహుల్ గాంధీ దేశద్రోహి. ఎందుకంటే వాళ్ళమ్మ ఒక క్రిస్టియానిటీ, విదేశీ మతస్థురాలు, మన దేశస్థురాలు కాదు. కావున అతని సెక్యులర్ బుద్ధులు పోలేదు. సెక్యులర్ అనే పదంతో హిందువులను అణగదొక్కడానికే ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు పాల్పడుతున్నారు. గత ప్రభుత్వంలో అక్కడ తేరు అంటిస్తే కొత్తది కొనుక్కోవచ్చులేని ఒకడు అంటాడు. హిందువుల విగ్రహాలు పగలగొడితే ఒక మూట సిమెంట్ అయితే ఇంకొక విగ్రహం తయారు చేసుకోవచ్చని ఒకడు అంటాడు. వీడు చూస్తే హిందువులు విదేశీ మతస్థులు ఎందుకున్నారు, మీ దేశాలకు పారిపోండి తక్షణమే. ఇది హిందూ దేశం, హిందువులకే చట్టసభల్లో ఎక్కడైనా సరే హిందువులకే హక్కు ఉంటుంది. కాబట్టి హిందూ దేశంలో హిందువులే ఉండాలని మేము అనుకోయింటే విదేశీ మతస్థులను ఎప్పుడో పంతొమ్మిది వందల నలభై ఐదులోనే తరిమి కొట్టే వాళ్ళము. కాకపోతే మేము అందరం సమానం అని చెప్పేసి ఉద్దేశంతోనే మేము అందరినీ కలుపుకోబోతున్నాము. కానీ మీరు మాత్రము హిందువులను ప్రతి చోట కించపరుస్తూ మాట్లాడుతున్నారు. దేవాలయాల్లో చూస్తే విదేశీ మతస్థులే, అన్య మతస్థులే, ఎక్కడ చూసినా ప్రతి చోట హిందువులను అవమానపరుస్తూనే ఉన్నారు ఈ రాజకీయ నాయకులు. చెప్తున్నాం తస్మాత్ జాగ్రత్త. కొడాలి నాని బొట్టుకు చెల్లకుండా పోయినాడు. ఆంజనేయ స్వామి విగ్రహం చెయ్యగా తీరిపోయింది. ఒక కేజీ సిమెంట్ అయితే అయిపోయాయనే దేశద్రోహి ఈ విధంగా బొట్టుకు చెల్లకుండా పోయినాడు. రేపు రాహుల్ గాంధీ పరిస్థితి కూడా కదే. ఈయనకి అహంభావం పెరిగిపోయింది. రెండు వందల యాభై సీట్లు వచ్చినందుకు ఈ విదేశీ కుక్కకు రేపు హిందువుల ఐకమత్యం అయి ఒక్క ఓటు కూడా వేయకుండా పోతారు. మయన్మారులో క్రిస్టియన్ మతస్థులు ఉన్నారు కాబట్టి వీనికి యాభై వేల మెజార్టీ వచ్చినందుకు ఈ దేశద్రోహి, ఈ క్రిస్టియన్ మతం కుక్క, ఇది విదేశీ కుక్క.
ఇలాంటి కుక్కలను మన దేశం నుంచి తరిమి కొట్టే కాలం త్వరలోనే ఉందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఖబర్దార్ విదేశీ మతస్థులారా, హిందువులపై హిందువులపై ఎక్కడైనా సరే అవమానపరిచే విధంగా మాట్లాడితే హిందూ సంఘాలు నిద్ర మేల్కొన్నాయి. ప్రతి హిందువు లేచి కూర్చొని మీ తాట తీయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మేము పాణ్యం నుండి విశ్వ హిందూ పరిషత్ తరఫున హెచ్చరిస్తున్నాం. ఒక రాహుల్ గాంధీ కాదు, ఎవడైనా సరే హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా మాట్లాడితే వాళ్ళను వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఈ కుక్క కూడా రేపు వచ్చే మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఇప్పుడు రెండు వందల యాభై సీట్లు వచ్చినాయని ఎగిసెగిసి పడుతున్నాడు. ఇరవై తొమ్మిది సీట్లు కూడా రాని మొన్నటిదాకా ప్రతిపక్షంలో లేని కుక్క ఈ రోజు ప్రతిపక్ష హోదా వచ్చేసరికి హిందువుల తీవ్రవాదులు, హిందువుల విదేశీ మతస్థులు, హిందువులను తీవ్రవాదులతో వచ్చినటువంటి ఇలాంటి నా కుక్కలు మనకు మన దేశ ద్రోహులు అవసరం లేదు, మన దేశంలో ఉండాల్సిన అవసరం లేదు. మీకు విదేశీ మతం మీద మోజుంటే విదేశాలకు వెళ్ళిపోండి, మీ దేశంలో మీరు వెళ్ళండి లక్షణంగా. మా దేశంలో మా సంపదతో మా సొమ్ము తింటూ తిరుపతి నుండి అన్ని రకాల అన్య మతస్థులకు మా డబ్బు తీసుకుపోయి, మేము వేసినటువంటి డబ్బు తీసుకుపోయి మీ జీతాలు కూలీలు వాడుకుంటూ మీ డెవలప్మెంట్ కోసం వాడుకుంటూ, డబ్బు అయితే హిందువులది కావాలి, ఓట్లు అయితే హిందువులది కావాలి, కానీ హిందువులను తీవ్రవాదులతో సమానంగా వచ్చినటువంటి ఈ దేశద్రోహి రాహుల్ గాంధీ మనకు అవసరమా? అందుకే బతికినంగానే ఇక్కడ అంటు పెడుతున్నాం.
రాహుల్ గాంధీ
జై శ్రీరామ్, భారత్ మాతా కీ రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ దేశద్రోహి రాహుల్ గాంధీ, హిందూ ద్రోహి రాహుల్ గాంధీ, హిందూ ద్రోహి రాహుల్ గాంధీ, హిందూ ద్రోహి రాహుల్ గాంధీ.
జై శ్రీరామ్, జై. డౌన్ డౌన్.
ఖబర్దార్ రాహుల్ గాంధీ, ఖబర్దార్ రాహుల్ గాంధీ, ఖబర్దార్ రాహుల్ గాంధీ,
ఖబర్దార్ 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 హిందూ ద్రోహులారా,
ఖబర్దార్ ఖబర్దార్ హిందూ ద్రోహులారా,
ఖబర్దార్ ఖబర్దార్ హిందూ ద్రోహులారా.
ఖబర్దార్ ఖబర్దార్ హిందూ ద్రోహులారా.
భారత్ మాతా కి, భారత్ మాతా కి
జై.
జై జై శ్రీరామ్.